ఈరోజైతే ఇంటికి రాగానే అన్నం తిన్నా కదా పాపడాలు వేసుకొని, అస్సలు ఓపిక లేదు. అసలు ఊర్లోనే ఊరు తిరగబుద్ధి కాలేదు. 12 అయిందంటే ఆకలి స్టార్ట్ అయింది. ఇంకా అస్సలు ఓపిక కాలేదనమాట. అట్లనే తిరిగిన 1 గంట అయింది, ఏదో 1:30 ఏమో అయ్యింది ఇంటికి వచ్చేసరికి అజయ్ ఇచ్చే టైంకి. ఇంకా రాగానే తిన్నానా, ఇంక అట్లే వండుకున్నా, అస్సలు ఓపిక కాలేదు. లేచేసరికి సాయంత్రం 5 అయింది. ఇంక అప్పుడైతే నీళ్ళు పెట్టుకొని ఇల్లు చేసి గిన్నెలన్నీ కడిగేసరికి అప్పుడే 6 అయిపోయింది, చీకటి అయిపోయింది. ఇంకా గిన్నెలు అయితే అన్నీ కడిగేసిన. కడిగిన తర్వాత ఇంకా స్నానం చేసేసి దేవునికి దీపం ముట్టించేసి, ఇవాళ బుధవారం ప్రసాదం చేయాలి దేవునికి. కానీ అస్సలు ఓపిక లేకుండే, కానీ దేవుడైతే నన్ను క్షమిస్తాడని దేవునికైతే చెంపలేసేసుకొని పూజ అయితే చేసేసి మొక్కేసిన. ఇంకా మనల్ని కాకపోతే దేవుడు ఎవరు క్షమిస్తాడు చెప్పండి, తన బిడ్డలం మనం, అందుకనే దేవుడైతే క్షమిస్తాడు. అందులో మన బొజ్జ గణపయ్య అయితే చాలా ఇష్టంగా అనమాట. ఇంకా అప్పుడే నా బిడ్డ కూడా వచ్చింది, తను కూడా స్నానం చేసేసింది. మీరైతే ఒక లైక్ చేయండి అబ్బా.